Welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మన అత్తమ్మ కంచి వెళ్ళి వచ్చారు కదా, మీకు దాదాపు నేను 11-12 డేస్ వీడియో షేర్ చేసుకున్నాను. ఏంటంటే అత్తమ్మ వాళ్ళ జర్నీ, అక్కడ జరిగిన పూజలు, హోమాలు, కుంకుమ పూజ, అమ్మవారి దర్శనం. నాకైతే మా అత్తమ్మ వీడియోస్ చూస్తుంటే నేను అమ్మవారి సన్నిధానంలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటా అనిపించిందండి. మా అత్తమ్మ వీడియో సూపర్ తీసింది. సో నాకు చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఎలా అనిపించిందో ప్లీజ్ నాకు కామెంట్లో షేర్ చేయండి. మీకు నేను పెట్టిన 12 డేస్ వీడియోస్లో ఏ డే వీడియో అంటే ఆ 9 రోజుల్లో మీకు ఏ రోజు వీడియో నచ్చిందో కూడా నాకు కామెంట్లో చేయండి. సో ఇవాళ ఏంటంటే అత్తమ్మ వచ్చి దాదాపు నియర్ అబౌట్ 1 వీక్ అవుతుంది. బట్ ఏంటంటే నాకు వీడియో చేయడం వీలు కాలేదన్నమాట. సో అత్తమ్మ ఏం తీసుకొచ్చారు అంటే కంచి నుండి కంచి పట్టు చీరలు తీసుకొచ్చారండి. కంచిలో మెయిన్ ఫేమస్ కంచి పట్టు చీర అండి. అంటే మామూలుగా అన్ని దగ్గర దొరుకుతాయి, బట్ కంచిలో కొంచెం ఫేమస్ అంటారు కదా పట్టు చీరలు. సో అందుకని అత్తమ్మనైతే మా ఇంట్లో ఎంతమంది ఉన్నామో లేడీస్ అంతమందికి తీసుకొచ్చారనమాట చీరలు. మా అత్తమ్మకి, మా ఆడపడుచుకి, మా తోటికోడలికి, నాకు. సో ఇలా ఎంతమంది లేడీస్ ఉంటే అంతమందికి తీసుకొచ్చారనమాట. సో ఇవాళ అత్తమ్మ తీసుకొచ్చిన అంటే నాకు ఇచ్చిన సారీ నేను చూపిస్తున్నాను మీకు. ఏంటంటే నేను మా ఇంట్లో తీస్తున్నాను వీడియో, అత్తమ్మ దగ్గర కాదు. సో అత్తమ్మ నాకు కంచి నుంచి ఏమేమి తీసుకొచ్చారు అని చెప్పేసి. సో మామూలుగా తిరుపతి అయితేనేమో ప్రసాదం ఉంటుందండి, లడ్డు ప్రసాదం. ఇక్కడ అమ్మవారి దగ్గర ఏమి ఉండదండి స్పెషల్ ప్రసాదం అంటూ. కాకపోతే అత్తమ్మ ఏంటంటే మన స్వామివారి దగ్గర ఏదో లడ్డు ప్రసాదం తీసుకొచ్చింది, చాలా బాగుంది. బట్ అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత అత్తమ్మకి దద్దోజనము అండ్ పరమాన్నం ఇచ్చారు. సో అది ఇక్కడ వరకు తీసుకురాలేదు కదా, అక్కడే కంప్లీట్ అయిపోయింది. సో బాగుండేనంట ప్రసాదం. నాకైతే పరమాన్నం అంటే పరమ ఇష్టం అనమాట. సో అత్తమ్మ తీసుకొచ్చిన శారీ ఇంకేమేమి తీసుకొచ్చారనేది మీతో షేర్ చేసుకుంటాను ఇవాళ, ఓకేనా? రండి చూద్దాం. First of all main bangles అనమాట. అత్తమ్మ తీసుకొచ్చింది బ్యాంగిల్స్. సో ఈ బ్యాంగిల్స్ తీసుకొచ్చారు. సో ఇవి అమ్మవారి సన్నిధానంలో అంట. ఇవి బాగున్నాయి. అంటే నా సైజు, నాది 28 అనమాట సైజు. సో నా సైజులో బ్యాంగిల్స్ ఇవి అమ్మవారి దగ్గర అంట. సో అలా ఇలా ట్యాగ్ వేసిందనమాట అమ్మవారి దాన్ని. సో ఇవి బ్యాంగిల్స్. సో మెయిన్ అత్తమ్మ తీసుకొచ్చింది ఏంటంటే కామాక్షి దీపం. ఏంటంటే నేను కామాక్షి దీపం ఖచ్చితంగా తెమ్మని చెప్పాను అత్తమ్మని. నాకు కామాక్షి దీపం పెట్టుకున్న వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను, అది చాలా బాగా పోయింది నీలిమ వ్లాగ్స్లో. సో ఇది నేను అంటే ఆ సైజ్ వేరు, ఈ సైజ్ వేరు అనమాట. ఇది ఒకటి ఎక్స్ట్రా అనమాట. సో అది కొంచెం పెద్దగా ఉండింది, ఇది కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, నాది కొంచెం పెద్ద సైజు, మీకు చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఇది కొంచెం చిన్న సైజు. యాక్చువల్లీ అత్తమ్మ నేను ఇంకా పెద్ద దెమ్మని అనమాట. ఏంటంటే నిత్య దీపం అంటే నిత్య దీపం కూడా దాన్నే యూజ్ చేద్దాం అనుకున్నాను. సో చూడాలి, ఇక్కడ దొరుకుతుందేమో, ట్రై చేస్తున్నా. పెద్దది అంటే అఖండం లాగా మామూలు నిత్య దీపం దాంట్లోనే పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో ఇది కామాక్షి దీపం. సో ఇక్కడ రేట్లకి అక్కడ రేట్లకి చాలా కంపారిజన్ చాలా తేడా ఉందండి. అక్కడ చాలా తక్కువ ఉంది, ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయి దీపాలు. ఇది కామాక్షి దీపం. ఇది వచ్చేసి మా కారులోకి ఇట్లా హ్యాంగ్ లాగా, దీన్ని ఏమంటారో నాకు ఐడియా లేదండి. మామూలుగా ఎలిఫెంట్ ట్రంక్కి వేస్తారు చూసిండ్రా, ఏనుగుకేస్తారు ముందు. దీని పేరేంటో నాకు ఐడియా లేదు. సో దీన్ని ఏమంటారో కూడా. సో ఇది తీసుకొచ్చారనమాట. ఇదేంటంటే కార్ లోపల వేయడానికి తీసుకొచ్చారు. సో బట్ ఇంకా నేను కార్లో ఏం వేయలేదు, కానీ ఇక్కడ ఇంట్లో హాల్లో వేసాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ కామాక్షి అమ్మ ఉన్నారు, ఇక్కడ స్వామివారు ఉన్నారు. సో అక్కడ ఏంటంటే అత్తమ్మ తోటి పసుపు బొట్టు లాగా ఇచ్చారనమాట. మేబీ నాకు వచ్చిన బ్యాగ్లో ఉందేమో ఇది. మా సైడ్ మట్టుకు మా తెలంగాణలో ఇలా ఉండదండి ప్యాక్, ఓపెన్గా చెప్తున్నాను. పసుపు కుంకుమ ప్యాక్ ఇలా ఉండదు. ఏంటంటే నేను ఒక తిరుపతిలో చూసాను ఇలా ప్యాక్. మా సైడ్ ఏంటంటే మామూలుగా పసుపు కుంకుమ అనేది ఒక ప్యాకెట్లో ఇస్తారు, కానీ ఇక్కడ బాగుంటుంది సిస్టము. పసుపు కుంకుమ, పసుపు కొమ్ము ప్లస్ దీన్ని ఏమంటారు, పుస్తల తాడు కట్టుకుంటాం కదా మనం, తాడు అంటాం, ఆ తాడు భలే ఉంటుందండి ఇది. నేను మాత్రం ఓన్లీ అటు సైడు ఆంధ్ర సైడే చూస్తుంటాను, మా తెలంగాణలో ఇలా దొరకదండి. పసుపు కుంకుమ కుల్లా కుల్లా ఉంటుంది, అంటే అదో ప్యాకెట్ ఇదో ప్యాకెట్, 1 రూపీ ప్యాకెట్ ఉంటుంది చూసింటే అలా ఉంటుంది. బట్ ఇలా మాత్రం మాకు ఉండదండి ఇలా. నాకు ఇది భలే అనిపిస్తుంది. ఇది ఒక లీఫ్ లాగా ఉండి కాటుక డబ్బాల్లాగా ఉంటాయి అన్నమాట ఇవి. సో ఇది ఏంటంటే అత్తమ్మకి అక్కడ ఎవరెవరైతే వెళ్ళారో మొన్న భాగవతం వినడానికి, సో వెళ్ళిన వారందరికీ ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చారంట. ఇలా శ్రీమాత్రే నమః, మీకు ఉల్టా కనిపిస్తుంది, నేను సెల్ఫ్ వీడియో కదా. ఇక్కడ శ్రీమాత్రే నమః అని ఉంది. ఇదిగోండి, ఇది ఒకటి గిఫ్ట్ బాక్స్ లాగా, అమ్మవారు, అమ్మవారి పాదాలు.
ఇదిగోండి, చాలా బాగుంది కదా. అంటే పర్ హెడ్ 1 అనమాట. ఒక్కొక్కరికి ఇచ్చారు, మా అత్తమ్మది నాకు ఇచ్చేసిండ్రు. సో ఇదిగోండి, ఇది కామాక్షి అమ్మ అండ్ అమ్మవారి పాదాలు. ఇది ఒక బాక్స్. కంచి అనగానే మనకు గుర్తుకొచ్చేది కంచి పట్టు చీరలు. సో అత్తమ్మ ఏంటంటే ఇది ప్యూర్ పట్టు, చాలా బాగుంది శారీ ముట్టుకుంటే. బట్ ఇది ఏంటంటే కాపర్ బాటమ్ అంటాం కదా మనం, కాపర్ బాటమ్ శారీ అనమాట ఇది. చూసిండ్రా, ఇలా ఉంది శారీ. ఇది కాపర్ బాటమ్ శారీ, ప్యూర్ పట్టు శారీ. కాస్ట్ ఎంతో నాకు చెప్పలేదు అత్తమ్మ, బట్ ఇది శారీ. దీన్ని ఏం కలర్ అంటారు? బూడిద కలర్ అంటారు మేబీ. బూడిద కలర్ దానికి వంకాయ కలరు, యాష్ అంటాం కదా, యాష్ దానికి వంకాయ కలర్ బార్డరు. దీనిలో ఫుల్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి, బ్లౌజ్ అండ్ పళ్ళు మొత్తం పింక్ వచ్చింది. బ్లౌజ్ అండ్ పళ్ళు ఫుల్ కాంట్రాస్ట్. ఇదిగోండి, పింక్ బ్లౌజ్, పింక్ పళ్ళు, డిఫరెంట్గా ఉండింది శారీ. సో అత్తమ్మ తీసుకొచ్చిన దాంట్లో దాదాపు అన్నిటికీ పింకే ఉందండి. గ్రీన్ కలర్ తీసుకొచ్చారు ఒక శారీ, అది కూడా పింకే ఉంది, అన్నిటికీ పింకే ఉందన్నమాట. ఇదిగోండి, కొంచెం వెయిట్ అయితే ఉంది, మరి లైట్ వెయిట్ ఉందని నేను చెప్పట్లేదు, కానీ వెయిట్ ఉంది. బట్ దీని కాస్ట్ ఎంతో నాకు ఐడియా లేదు. ఇదిగోండి, ఇది అత్తమ్మ తీసుకొచ్చిన శారీ. ఇలా ఉంటుంది వేసుకుంటే, మేబీ కట్టుకుంటే. ఎలా ఉందండి కలర్, బాగుందా? యాక్చువల్లీ ఈ కలర్ నా దగ్గర లేదు ఇప్పటివరకు పట్టు చీరల్లో. సో ఇది అత్తమ్మ తీసుకొచ్చిన శారీ. దీని కాస్ట్ ఎక్స్పెక్ట్ చేయండి. నేను అత్తమ్మ అడగలేదు, నాకు అత్తమ్మ చెప్పలేదు, రెండు లేవు. సో ఇంకొకటి చూపిస్తాను. నేను 2018లో వెళ్ళాను కంచి, అంటే దర్శనాని కోసం కాదు, మా పెద్దబాబుకి ఒకటి ఎగ్జామ్ ఉండింది అరక్కోణంలో. సో దానికోసం అని వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడే నేను అక్కడ అమ్మవారి అనుకోకుండా కంచిలో అమ్మవారి దర్శనం చేసుకున్నాను అనమాట. అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ ఉన్న శివాలయము, విష్ణువాలయము అన్నీ దర్శించుకున్నాను. బట్ ఇప్పుడు అవి ఏం గుర్తుకు లేవండి, ఎందుకంటే 2018 కదా, ఇది వచ్చేసి 24, దాదాపు 6 years above అవుతుంది. బట్ కామాక్షి అమ్మవారిని మాత్రం దర్శించుకున్నాను, ఒక హ్యాపీ అయితే ఉండిందండి. అష్టాదశ శక్తి పీఠాల్లో నేను దర్శించుకుంది శ్రీశైలం అండ్ కామాక్షి అమ్మ. ఇదిగోండి ఇదొకటి. నేను వెళ్ళినప్పుడు 2018లో మీరు నమ్మరు, ఈ శారీ ఎంత అల్కగా ఉందంటే నేను తీసుకొచ్చుకున్నా. ఇది కంచిపట్టు, నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. దీని మీద మనం వాటర్ డ్రాప్ పడింది అనుకోండి అస్సలు మరక అవ్వదండి, అసలు వాటర్ డ్రాప్ మరకనే అవ్వదు ఇది. మళ్ళీ ఇది ఏంటంటే బ్లౌజ్ హెవీగా వచ్చింది, అంటే చాలా పెద్దగా వచ్చింది బ్లౌజ్. దీనిలో 2 బ్లౌజెస్ వచ్చాయి యాక్చువల్లీ, 2 బ్లౌజులు ఇచ్చాడు. ఇదిగోండి ఒకటి ప్లెయిన్ బ్లౌజ్ లోపలే ఉంచేసాను, శారీ పెద్దగా ఉంటుందని చెప్పేసి 2 బ్లౌజెస్ వచ్చాయి. అప్పుడు దీని కాస్ట్ నేను చెప్తాను, 16,000 చెప్పాడనమాట. సో మనది బార్గెనింగ్ ఎలా ఉంటుంది, 16,000 చెప్తే 16,000 ఇస్తామండి మనం, ఇవ్వం కదా. సో నేను ఈ శారీని 2018లో ఎంత తీసుకున్నాను చెప్పనా, దాంట్లో 4 ఇంతలు తగ్గించాను, 3,000 తీసుకొచ్చాను. సో వాళ్ళు చెప్పడం ఎక్కువ చెప్పారు, మరి ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ 3,000కు అడగగానే ఇచ్చేసాడు అనమాట. 3,000 2,500 అంతే. ఈ శారీ కట్టుకుంటే మాత్రం హైలైట్ ఉంటుందండి ఇది. లాస్ట్ టైం మీకు బతుకమ్మ కట్టుకున్నాను నేను, మొన్న బతుకమ్మకి ఇదే శారీ కట్టుకున్నాను. ఇదిగోండి పీకాక్స్ అయితే భలే ఉన్నాయి. ఈ శారీ డ్రై వాష్ కూడా ఇవ్వలేదండి, నేనే వాష్ చేసిన. మామూలు షాంపూ వాష్ ఉంటుంది కదా, షాంపూ వాష్ చేసుకున్నా ఈ పట్టు చీర. నాకున్న పట్టు చీరలకెల్లా ఇది the best అనిపిస్తుందండి ఈ శారీ. ఇదిగోండి దీని బ్లౌజ్ కూడా అసలు క్లాత్ హైలైట్ అండి మెయిన్. ఇదిగోండి ఎక్సలెంట్ బ్లౌజ్ మట్టుకు. ఇదిగోండి ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చింది, పింక్ దానికి ఈ బార్డర్ వచ్చిందనమాట. ఈ బార్డర్తో ఉడిపించేసాను. అవునండి ఇది పింకే, ఇప్పుడు అత్తమ్మ తీసుకొచ్చింది పింకే. నాకు తెలిసి ఈ బ్లౌజ్ కూడా దానికి మ్యాచ్ అయిపోతుంది. కాకపోతే ఇది గోల్డ్ బార్డర్ ఉంది, అదేమో copper border. So ఇదండి అత్తమ్మ తీసుకొచ్చిన షాపింగ్. ఏంటంటే అత్తమ్మ ఎక్కువ షాపింగ్ చేయలేదు, సో అలా ఎవరో వెళ్తే అలా వెళ్ళారనమాట అత్తమ్మ షాపింగ్కి. పర్టికులర్లీ శారీస్ కొందామని మటుకు ఏం వెళ్ళలేదు, వేరే ఎవరో వెళ్ళారట. సో వేరే వాళ్ళు ఎవరో పట్టు చీరలు తెమ్మని చెప్పారట పెళ్ళి కోసం అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి అత్తమ్మ వెళ్ళి షాపింగ్ చేసుకొని తీసుకొచ్చారనమాట. సో ఇదండి కంచి విశేషాలు. నిజంగా అమ్మవారి దర్శనంకి వెళ్ళేది ఉంటే మన నుదుట రాసి పెట్టి ఉంటేనే మనం వెళ్తామండి ఏ దర్శనానికైనా కానీ. ఈవెందో మన గుడి పక్క ఇంటి పక్కకు గుడి ఉన్నా మనం వెళ్ళలేము తెలుసా అండి. సో ఆ స్వామివారు మనం రప్పించుకుంటే తప్ప మనం వెళ్ళలేము. సో మా అత్తమ్మ నిజంగా చాలా అదృష్టవంతురాలండి. మంచిగా 9 డేస్ వెళ్ళొచ్చింది. తను కాశీ వెళ్ళింది, ఇంకోటి ఏంటి ద్వారకా అది వెళ్ళింది, నిజంగా చాలా పుణ్యం చేసుకుని ఉండాలండి ఇలాంటి దర్శనం చేసుకోవాలంటే కూడా. సో ఏదున్నా మనకు ఓపిక ఉన్నంతసేపే వెళ్ళాలండి. తర్వాత ఓపిక పోయిన తర్వాత మనం వెళ్దామన్నా కానీ మనకు ఏది సాత్ ఇవ్వదు, అంటే హెల్త్ సాత్ ఇవ్వదు. మెయిన్ మన హెల్త్ హెల్తీగా ఉన్నప్పుడే మనం తిరగాలనుకునే మటుకు తిరిగేసి వస్తే సరిపోతుందండి. నాకు ఈ గిఫ్ట్ బాక్స్ భలే నచ్చిందండి. చూసిందా గిఫ్ట్ బాక్స్, ఈ బాక్స్ మటుకు సూపర్గా నచ్చిందనమాట. అమ్మవారి పాదాలు బాక్స్. సో అత్తమ్మది కూడా నేనే తీసుకొచ్చుకున్నాను అనమాట. అత్తమ్మ దగ్గర ఉంటే నేనే తీసుకున్నాను ఇది. సో ఇదండి ఇవాళ వీడియో. నిజంగా అమ్మవారిని ఆ పేరు విన్న, ఆ స్మరణ చేసిన, ఆ ఆలోచనలో ఉన్న అసలు ఎక్కడ ఆమె ఏమంటారు, ఆమె గురించి మాట్లాడిన నాకైతే చెవులకు శ్రవణానందం అనిపిస్తుందండి. అమ్మవారంటే నాకు అంత ప్రీతికరం అనమాట. సో మీకు విషయం తెలుసా అండి, అష్టాదశ శక్తిపీఠంలో నాకు తెలిసిన 3 చూశాను. ఆ మూడేంటో చెప్పనా మీతోని? లాంకాయ శాంకరిదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్మే శుంకలాదేవి చాముండి క్రౌంచపటనే ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొహిలాపూరే మహాలక్ష్మి మహుర్యే ఏకవీరిక ఉజ్జయిని మహంకాళిం పీఠాంక్యం పురుహూతిక ఒడ్యాయం గిరిజాదేవి మాణిక్యదక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాఘే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మాంగళ్యగౌరిక వారణ్యాసిం విశాలాక్షిం కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ శక్తిపీఠానిం యోగినమ్మాపి దుర్లభం సాయంకాలే పటే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగం హరం సర్వం సంపత్కరం శుభం. 3 చూశానండి. లాంకాయ కామాక్షి కంచికాపురే చూశాను, ఇంకోటి జోగులాంబ చూశాను. నిజంగా జోగులాంబ అయితే ఎక్సలెంట్ అండి, నాకు చాలా నచ్చిన ప్లేస్. బట్ నేను ఏమనుకున్నానంటే అది శక్తిపీఠం కాదనుకున్నాను, మామూలు దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత తెలిసింది అది శక్తిపీఠం అని. చూసినా అమ్మవారు జస్ట్ నన్ను అలా తీసుకెళ్ళి పంపించినాక తెలిసింది అది శక్తిపీఠం అని. సో అదొకటి, ప్లస్ శ్రీశైలం భ్రమరాంబిక, ఆ ముగ్గురు అమ్మల్నే చూశాను. ఇక మిగతాయి ఆ అమ్మవారి దయ, పిలిపించుకుంటే వెళ్ళేది, లేకపోతే ఇలా చూసేది ఎవరైనా వెళ్తే వీడియోస్లో. సో ఏదైనా కానీ మనకు రాసి పెట్టుంటే అవుతుందండి. మనం వెళ్ళాలి అని నిశ్చయించుకోవడం అవసరం లేదు. మనం నిశ్చయించుకోకుండా అమ్మ నిశ్చయించుకుంటే మనం ఏ పరిస్థితుల్లోనూ తీసుకెళ్తుంది అమ్మవారు. సో ఇదండి, నేను మట్టుకు ఏదైనా వెళ్దామన్నా చూద్దామన్నా చేద్దామన్నా అయ్యో వెళ్ళాలి అనే సంకల్పం ఏం పెట్టుకోనండి. సో మన నుదిట రాసి పెట్టుంటే మనం ఖచ్చితంగా వెళ్తామండి. వెళ్ళము అని తెలిసిన తర్వాత వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలంటే అది పెద్ద మైండ్కి హెడేక్ అయిపోతుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. Bye.